MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
మూసి పరివాహక ప్రాంతం bikkeru నుండి ఇసుక తరలింపుపై మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ నాయకులు రామ్ రెడ్డి damodar reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. గత 10 ఏండ్ల కాలంలో అక్రమంగా ఇసుక దోపిడీ చేశారని, అందుకు ప్రజలు తిరస్కరించారని గుర్తు చేసుకుంటే మంచిదని పరోక్షంగా ప్రస్తుత శాసనసభ్యులకు గుర్తు చేశారు.
నా బతుకులో నా జీవితం నేను బతుకున్నంత వరకు
రైతుల కష్టాలు తెలుసుకుని దోషడు ఇసుక తీయ
మళ్ళీ వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరున్నంతకాలం?
దోష ఇసుక తీయని అన్న,
నియ్యను అని
దోశ డిస్కే కూడా ఇదే మాట కట్టుబడి
తీయని 200%
చెప్పినందుకు చాలా సంతోషం వేసిందని అన్నారు.
చాయ్ తాగండి.
బాజాప్తా
ప్రభుత్వ అవసరాలకు ఇసుక తీసుకెళ్తే మంచిదని, దానిని వంక పెట్టుకుని ఇసుక పక్క దారి పట్టిస్తే రైతుల నుండి వ్యతిరేకత మొదలవుతుందని హెచ్చరించారు.
ఏదైతే మూసీ ప్రాజెక్టు కానీ బిక్కేరులో కానీ గత 10 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉండబడి ఆ రోజు ఉండబడిన శాసనసభ్యుడు ఇసుక మాఫియా చేసిన సంగతి బాగా తెలుసు. వారికి ప్రజలు గుణపాఠం చెప్పినారు మొన్నటి ఎన్నికల్లో. ప్రభుత్వ అవసరాల కొరకు ఇసుక పర్మిషన్ ఇవ్వటం మంచిది. ఆ పేరుతోని వ్యాపారం చేయటం మంచిది కాదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
వెళ్ళిపోయినాయి. నా బతుకులో నా జీవితం నేను బతుకున్నంత వరకు
మళ్ళీ వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరున్నంతకాలం?
దోష ఇసుక తీయని అన్న, తీయని
దోశ డిస్కే కూడా ఇదే మాట కట్టుబడి
ఎందుకంటే గత ఎన్నికల్లో
200% బాజాప్తా బాజాప్తా.
చాయ్ తాగండి. కాఫీ
ఇక్కడ గౌరవ శాసనసభ్యులు గారు
అరే నేను ఇచ్చిన మాట అంటే ఏమనుకున్నావే?
ఆ రోజు చెప్పినారు,
కాఫీ పట్టుకున్నారు, కాఫీ పట్టుకున్నారు.
అన్నం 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 ఇది అన్నం.
thungathurthy నియోజకవర్గం అదే అంటున్నాను నేను కూడా.
రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఇసుక వ్యాపారం చేయాలని చెప్పినారు. చాలా సంతోషం, నేను వారిని అభినందిస్తున్నాను. ప్రభుత్వ అవసరాల కొరకు తప్పనిసరిగా ఇవ్వవలసిందే, కానీ ఆ పేరు మీద ఇతర ప్రాంతాలకు ఇసుకను తరలించి వ్యాపారం చేయటం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.